హైదరాబాద్ మొగల్పురాలోని సుల్తాన్ షాహీ ప్రాంతంలో నిన్న ఒక మహిళ ఇంటి బయట బట్టలు ఆరబెడుతుండగా గుర్తు తెలియని యువకుడు బైక్పై వచ్చి వెనక నుండి ఆమె నోరుముయడానికి ప్రయత్నించాడు దీంతో అప్రమత్తమైన మహిళ వెంటనే స్పందించడంతో యువకుడు పారిపోయాడు ఇలా తెలియని వ్యక్తులు మా ప్రాంతంలోకి వచ్చి మహిళలను టార్గెట్ చేస్తున్నారని స్థానికులు తెలిపారు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా విచారణ జరిపి యువకుడి ఆచూకీ కోసం వెతుకుతున్నారు